అందరికీ నమస్కారం. మామిడి పండు మాయాసారం. మనం తింటూ ఉంటాం, ఆస్వాదిస్తూ ఉంటాం. అందులో ఉన్నటువంటి ఆ సత్యాన్ని, తత్వాన్ని గ్రహించగలిగితే చాలా బాగుంటుంది. ఇది ఎవరు రాశారో కానీ గమ్మత్తుగా రాశారు, వినండి. రెండు చేతుల్లో మామిడి పండుని తేరిపారా చూస్తూ పట్టుకుంటామే, దాన్నే వ్యామోహం అంటాం. మగ్గిన పండుని చూసి పరవశించి పండంతా గుడ్లు అప్పగించి అబ్బా భలే ఉందిలే అని తడిమి తడిమి చూచుకుంటామే, దీన్నే వాత్సల్యం అని విశదీకరించారు. మరి చేతికందిన పండుని చూచి భుజాలు గజాలైపోయినట్టుగా చొక్కాతో అపురూపంగా తణువుకుంటూ పండుని సుతారంగా నిమురుతూ ఉంటామే, దాన్నే ఆప్యాయత అని చాటి చెప్పారు. పండంతా ఆబగా తినేసిన తర్వాత కూడా టెంకను చీకుతూ మనం మైమరిచిపోతూ ఉంటామే, అదిగో దానినే లోభం అంటాం. అలాగే మన పండంతా తిని ఆస్వాదించేశాక టెంక విసిరేసి చేతులు నాక్కుంటూ పక్కవాడు తింటున్న మామిడి పండు ఇంకా అవ్వటం లేదేమిటి అని వాడి వంకే చూస్తూ ఆలోచిస్తూ ఉంటామే, దాన్నే అసూయ అని వివరించారు. మామిడి పండు చేతికి చిక్కాక అలా చివర్లలో కొరికి రసాస్వాదన చేసే ప్రయత్నంలో గుజ్జు టెంకతో సహా ఆ కొరుకుడు ప్రాంతం నుంచి జారి పడిపోయినప్పుడు మనం వేసే చిందులతో కూడిన ఆ తాండవాన్నే క్రోధం అని వివరంగా చెప్పారు. మామిడి పండు తిని తొక్కని ఆవులకి మేకలకి విసిరేసి పండంతా పెట్టినట్టుగా దీర్ఘ శ్వాస వదిలి బిగుసుకుపోతామే, మనం ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు. ఇదిగో దీనినే అహంకారం అని అంటారు. మామిడి పండు అంతా తినేసి పెదవులు మరియు మూతి నాలుకతో అందుకుంటూ టెంకను మురిపంగా చూచుకుని దాన్ని శుభ్రంగా కడిగి మొక్క అవుతుందని నేలలో పాతి పెడుతూ ఉంటామే, దానినే మమకారం అని తెలిపారు. అతిగా మామిడి పళ్ళు తిని జడివానలా వచ్చే వీటి కోసమని గట్టిగా పరిగెడుతుంటామే బాత్రూమ్కి, ఇదిగో దీనినే ముఖ్యంగా ఆత్రం అని విశదీకరించారు. ఒక పండు ఆరగింపు ముద్దు, రెండు కద్దు, మూడు అసలే బొద్దు, ఉండాలి దేనికైనా సరిహద్దు, తినే స్వీయ నియంత్రణ అని ఉపయోగించారు మన పెద్దలు. ఇదండి మామిడి పండు రస లీలా సారం. మరి ఈ సారాన్ని గ్రహించిన వాళ్ళు దీన్ని ఎంత ఆప్యాయంగా చూసుకుంటామో అంతే మితంగా తినే ప్రయత్నం చేస్తాం. దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మంచి పండును రుచి చూచామనే ఆనందం ఉంటుంది.
కదా. ఇది ఎవరు జనాల మీదకి వదిలారో తెలియదు, కానీ నేను నా గళం ద్వారా మీ అందరికీ వదిలే ప్రయత్నం చేశాను. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.